శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం సౌందర్య లహరిలోని 81వ శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క నితంబ భాగాన్ని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. నితంబం అంటే కటి కింద భాగం, అంటే పిరుదులు. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతీ నిజాత్ నితంబద్దాచిత్యా త్వయి హరణరూపేణ నిదతే అతస్తే విస్తీర్ణో గురురయమశేషం వసుమతీ నితంబ ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ. అమ్మవారి యొక్క నితంబ భాగాన్ని, గురుత్వం విస్తీర్ణం కలిగిన అమ్మవారి నితంబాన్ని మన చేత ఇక్కడ ధ్యానం చేయిస్తున్నారు. అమ్మవారి యొక్క ఈ విగ్రహ రూప వర్ణన, స్థూల రూప వర్ణన సమయంలో చండీ సప్తశతి యందలి ఈ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. రాక్షసుల ప్రవర్తనకు కోపపూర్ణులైన బ్రహ్మ, విష్ణు, రుద్రుల ముఖం నుండి వెలువడిన మహాతేజం, ఇంద్రాది దేవతల నుండి వచ్చిన తేజం సంఘటితమైనది. తేజోరాశి, ఆ తేజోరాశిని దేవతలు కూడా దర్శించలేకపోయారు. రూపస్వీకరణ చేయమని దేవిని కోరారు. అప్పుడు ఆ తేజం స్త్రీ రూపాన్ని దాల్చింది. రూపం లోకత్రయాన్ని వ్యాపించింది. అమ్మ అడుగు పెడితే, అడుగు తీసి అడుగు పెడితే భూమి లోపలికి పోతోంది. కిరీటం ఆకాశాన్ని రాసుకుంటోంది. రూపం శివుడి యొక్క తేజస్సు ముఖమైతే, యముని తేజస్సు కేశములైతే, విష్ణువు తేజస్సు భుజములు, ఇంద్రుడి యొక్క తేజస్సు నడుము, బ్రహ్మ పాదాలు, భూమి పిరుదులు, కుబేరుడు నాసిక, వసువులు చేతివేళ్ళు, దక్ష ప్రజాపతి చెవులు, ఇలా సకల దేవతల యొక్క తేజస్సు రూపంగా దాల్చింది. ఆ రూపమే జగన్మాత. ఈ జగన్మాత దేవతల యొక్క కోపం నుండి బయటికి వచ్చిందన అమ్మను చండిక అంటూ స్తుతి చేశారు దేవతలంతా కూడా. ఇలా అమ్మ రూపం అంటే అదేంటి? సకల దేవతా తేజస్సు. ఆ తేజో రూపమే మనం ఆరాధిస్తున్న అమ్మవారు. కనుక ఇక్కడ అమ్మవారి యొక్క అవయవాల వర్ణన వచ్చినప్పుడు మనం మన వంటి మామూలు మాంసమయ దేహంగా కాకుండా తేజోరూపంగా, మంత్రమయంగా భావించి ధ్యానించాలి.
పార్వతి గిరిపుత్రి క్షితిధరపతి కొండలరాజైన హిమవంతుని యొక్క కూతురు. గురుత్వం గురుభావమును, విస్తారం వైశాల్యమును, నిజాత్ తనదైన, నితంబాత్ కొండ ప్రదేశము నుండి, అచ్ఛిద్య వేరు చేసి, త్వయి నీయందు, హరణరూపేణ హరణం అంటే తండ్రి కూతురికిచ్చే కానుకను హరణం అంటారు. నిదదే సమర్పించను. అమ్మవారికి ఈ నితంబ భాగాన్ని ఎవరు సమర్పించారు అంటే తండ్రి అయిన కొండలరాజు వివాహ సమయంలో అమ్మవారికి దాన్ని కానుకగా ఇచ్చారట. ఆయన కొండ కనుక అందులోని కొంత భాగాన్ని అమ్మవారికి ఇచ్చారు అంటున్నారు. అతః ఆ కారణం చేత, తే అంటే నీ యొక్క, అయం ఈ కనిపిస్తున్న నితంబ భాగం, నితంబ ప్రాగ్భార ఈ నితంబం యొక్క అతిశయం ఎలా ఉంది అంటే గురుహు అంటే బరువుగా, విస్తీర్ణము కలిగినది, అశేషాం సమస్తమైన, వసుమతిం అంటే భూమిని, సమస్తమైన ఈ భూమిని కప్పివేస్తోంది. స్థగయతి అంటే కప్పివేస్తోంది. ఇక్కడ అర్థం ఏంటి అంటే అమ్మ పార్వతీదేవి ఆ తల్లి ప్రకృతి స్వరూపిణి. ప్రకృతి ఏం చేస్తుంది? భూమిని ఎప్పుడు కూడా తన సోయగాలతో కప్పివేస్తుంది. ప్రకృతి అంటే మనం చూస్తున్న నదీ నదాలు, వృక్షాలు, తోటలు ఇవన్నీ కూడా ప్రకృతి కిందికి వస్తాయి. ఈ ప్రకృతి ఏం చేస్తుంది అంటే తన అందాలతో సోయగాలతో భూమిని కప్పివేసి భూమిని ఏం చేస్తుంది అంటే లఘుత్వం నయతి చ చిన్నదిగా చేస్తుంది, తక్కువగా చేసి చూపిస్తుంది. ప్రకృతి శోభ భూమిని చిన్నదిగా తక్కువగా చేసి చూపిస్తుంది. అదే ఇక్కడ లఘుత్వం నయతి చ అన్నారు. స్థగయతి అంటే కప్పివేయటం, కప్పివేసి భూమిని ప్రకృతి తన శోభతో కప్పివేసి లఘుత్వం నయతి చ చిన్నదిగా చేసి చూపిస్తోంది, తక్కువ చేస్తోంది అంటున్నారు. ఒక తాత్పర్యాన్ని విందాం. తల్లి పార్వతీదేవి, కొండల రాజైన నీ తండ్రి హిమవంతుడు తన కొండ చర్య నుండి కొంత గురుత్వమును వైశాల్యమును తీసి వివాహ సమయంలో నీకు కానుకగా అంటే హరణ రూపంలో నీయందు సమర్పింపగా నీ యొక్క నితంబము అతిశయించి చాలా దొడ్డదిగా పెద్దదిగా అని ఉండి వసుమతినంతా కూడా కప్పివేసి ఆ భూమిని చులకనగా చేస్తోంది తన యొక్క సౌందర్యంతో అంటూ ఇక్కడ స్వామివారు మన చేత ధ్యానం చేయిస్తున్నారు.
ఇక్కడ మరో విషయాన్ని మనం స్మరణకు తెచ్చుకోవాలి. భగవతికి భూమి ఆసనమై ఉంది. భగవతికి భూమి ఆసనమైంది. ఆసనం పైన అమ్మ ఆసీనురాలైనప్పుడు అదేమవుతుంది? కప్పివేయబడుతుంది. అదే ఇక్కడ సూచిస్తున్నారు. ఆ దేవి ప్రకృతి. భూమిని ఆక్రమించిన శోభ అంతా కూడా ప్రకృతి శోభయే. ఇక శోభకు గిరిపుత్రికలైన నదుల ప్రాబల్యం. అలాగే దేవి నితంబ బింబ శోభ ఎందు సకల భూబింబం కూడా చిన్నది అయి ప్రవర్తిస్తోంది అంటున్నారు.